అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక రోజు మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవుని కృతజ్ఞత స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకున్న ముందు తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు అనుభూతులనే మా ప్రియ పరలోకపు తండ్రి, ఎంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు తండ్రి. ఇక్కడ కాచి కాపాడిన వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమన్నారు యేసుక్రీస్తు నామములో అడిగి పొందినాం తండ్రి, ఆమేన్. ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. ఓబద్యా గ్రంథము ఒకటవ అధ్యాయము మూడవ వచనము. ఓబద్యా గ్రంథము ఒకటవ అధ్యాయము మూడవ వచనం అండి, ధ్యానించుకుందాం. అత్యున్నతమైన పర్వతముల మీద ఆసీనుడవయ్యుండి కొండ సందుల్లో నివసించేవాడా, నన్ను కిందకి పడద్రోయగల వాడెవడని అనుకునివాడా, నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి. దేని చేత నీవు మోసపోతున్నావు? ప్రియాత్మీయ జనాంగమా, ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఉంది మేము సంతోషిస్తున్నాము అనుకుంటున్నారు, కానీ గర్వంతో, వారి హృదయ గర్వంతో మోసపోతున్నారంట. దేవుని పది ఆజ్ఞలు చెప్తున్నవి కదా, దొంగిలించరాదు, నరహత్య చేయరాదు, అబద్ధం ఆడరాదు అని ప్రేమించమని చెప్పినప్పుడు ఆయన యొక్క వాగ్దానపు పది ఆజ్ఞలను కూడా కొన్ని ఆజ్ఞలు మన కోసమే చెప్పాడు ఆయన. ఆ పది ఆజ్ఞలు మన కోసమే. ఒక తప్పు చేసి మనము పట్టబడి ఆ నేరస్థాపనలోకి వెళ్ళిపోకుండా ఉండాలని దేవుని మాటలు చెప్తున్నాయండి. నీవు ఈరోజు దేని చేత మోసపోతున్నావో నీకు తెలుసా? నీ హృదయ గర్వము చేత నీవు మోసపోతున్నావు. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడు. నిజమే, ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, అత్యున్నతమైన పర్వతం మీద ఆసీనుడవై ఉండి కొండ సందుల్లో నివసించేవాడా. చూడండి, అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడవై కొండ సందుల్లో నివసించేవాడా, కిందికి నన్ను కిందికి పడద్రోయగలవాడెవడని అనుకునేవాడు. ఇక్కడ ఒక మనిషిని గురించి చెప్పబడుతుంది. దేవుడు ఆశీర్వదించి అత్యున్నతమైన సింహాసనం మీద కూర్చోబెట్టినప్పుడు కొండ సందుల్లో నివసించే ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు అంటే, నన్ను కిందకు పడదోసేవాడు ఎవడున్నాడు అనుకుంటున్నాడంట. నిజమే, ఈరోజు మీరు దేవుడు ఏం చేస్తాడు, నేను పాపం చేస్తున్నాను, నేను దోచుకుంటున్నాను, నేను తింటున్నాను, నేను ఆరోగ్యంగా ఉన్నాను అని నువ్వు నీ యొక్క హృదయ గర్వంతో నీవు ఆనందించుచున్నావేమో. ఈరోజు ఆనందించే నీవు రేపటి దినాన నీ ఆత్మ నిత్య నరకాగ్నిలోనికి పడవేయబడుతుందని నీకు తెలుసా? నీవు ప్రతి పాపమునకు శిక్ష దేవుని సన్నిధిలో శిక్షింపబడతావని తెలుసా?
Recording in progress.
ప్రియ ఆత్మీయ జనాంగమా, ఈరోజే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించి మన యొక్క హృదయ గర్వాన్ని ఒప్పుకుని విడిచిపెట్టి ప్రేమ కలిగి జీవించి దేవునిలో నడుచుకుందామండి. మోసపూరితమైన జీవితం వద్దు, మోసపోకండి. దేవుని నామంలో ప్రార్థించటం మొదలుపెట్టండి. అందరికీ వందనాలు.